ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 14 బుధవారం. నేటి మన ధ్యానలేఖనం అపోస్తల కార్యముల గ్రంథం 4వ అధ్యాయం 33వ వచనం. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. దైవకృప అందరియందు అధికముగా ఉండెను. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం 5వ భాగం అపోస్తలుల కార్యములు. వ్యాఖ్యానాంశం క్రొత్త నిబంధన పరిచయం 5వ భాగం అపోస్తలుల కార్యములు. వ్యాఖ్యానం: అపోస్తలుల కార్యముల గ్రంథాన్ని కొన్నిసార్లు పరిశుద్ధాత్మ కార్యముల గ్రంథం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది క్రైస్తవ్యాన్ని గురించిన చరిత్ర గ్రంథం. దేవుడు గతములో స్థాపించిన ధర్మశాస్త్రపు యుగము నుంచి కృపాయుగములోని పరిపూర్ణ స్వాతంత్ర్యానికి దేవుడు తన జ్ఞానముతో తన ప్రజలను నెమ్మదిగా నడిపించిన విధానాన్ని, దానికి సంబంధించిన అనేక సంఘటనల వివరాలు ఈ గ్రంథములో రాయబడి ఉన్నవి. క్రైస్తవ్యాన్ని స్థాపించటానికి దేవుడు అపోస్తలులను ఉపయోగించుకొనుచుండగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి కార్యములు ఎంతో అద్భుతంగా ఈ గ్రంథంలో కనబడుచున్నవి. పరిశుద్ధాత్ముడు పరలోకము నుంచి భూమి మీదకి దిగివచ్చినప్పుడు యెరూషలేములో ఈ కార్యము ఆరంభమయ్యింది. అక్కడి నుంచే క్రైస్తవ్యం విస్తరించనారంభించింది అని 2వ అధ్యాయములో మనం చూడవచ్చు. ఇశ్రాయేలీయులు మొదట తమ మెస్సయ్యను తృణీకరించారు. తర్వాత స్టెఫెనును రాళ్లతో కొట్టి చంపడం ద్వారా రెండవసారి దేవుడిచ్చిన కృపాసహితమైన పిలుపును వారు కఠినంగా తిరస్కరించారు. అప్పుడు అన్యజనులకు ప్రత్యేకమైన రాయబారిగా దేవుడు అపోస్తలుడైన పౌలును లేపాడు. అప్పుడు దేవుని కృప సర్వలోకానికి విస్తరింపచేయబడింది. దేవుని ఆత్మశక్తి వలన యూదులు, అన్యజనులైన విశ్వాసులు ఒక్క శరీరములోనికి బాప్తిస్మం పొందుట వలన దేవుని సంఘం రూపుదిద్దుకుంది. ప్రతి ప్రదేశములోనూ పరిశుద్ధుల మధ్య నిజమైన కీలకమైన ఐక్యతను భద్రపరచటానికి మన దేవుడు ఈ గ్రంథములో తీసుకున్న గొప్ప శ్రద్ధను కూడా మనం గమనించాలి. వారందరూ ఇప్పుడు క్రీస్తు శరీరమనే సంఘముగా ఏకము చేయబడి ఉన్నారు. తొలి రోజుల్లో ఉన్న వాస్తవికత, సరళత, తాజాదనం, మానవ సంస్థల ఆవశ్యకత లేకుండా క్రమాన్ని, ఐక్యతను వారు కొనసాగించిన విధానం మనకు దివ్యమైన ఉపదేశాన్ని బోధిస్తుంది. ఇదంతా క్రీస్తు యొక్క సర్వసమృద్ధిని ఎంతో చక్కగా చూపిస్తుంది.
తన ప్రజలు ఆరాధన కోసం, సహవాసం కోసం, పరిచర్య కోసం ఇలా ఏ ఉద్దేశంతో కూడుకున్నప్పటికీ దేవుని ఆత్మశక్తి సమృద్ధిగా వారికి అందుబాటులో ఉండేది. మనుష్యుల ఉద్దేశాలు మంచివైనప్పటికీ నిజమైన దేవుని సంఘములో జరిగే ఈ పనులన్నిటిలో మనిషి జోక్యం అవసరం లేదని ఈ గ్రంథంలో చూపించబడుతుంది. సహోదరుడు ఎల్.ఎం. గ్రాంట్. శుభములతో వందనాలు.